పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు శ్రీ Kandula Durghesh గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేస్తున్నటువంటి నాయకులు, ముఖ్యంగా స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ ద్వారా ఈ రాష్ట్రాన్ని రాబోయే సంవత్సరాల్లో అత్యున్నతమైనటువంటి రాష్ట్రంగా, దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా, రాష్ట్రంగా నిలబెట్టడానికి నిరంతర నిర్విరామ కృషి చేస్తున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి యావన్ మంది పెద్దలందరికీ, అదేవిధంగా స్వాతంత్ర సమర యోధుల తాలూకు వంశాంకురాలు ఎవరైతే ఉన్నారో వారికి, విచ్చేసినటువంటి యావన్ మందికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఆనాడు పరాయి పాలనలో పరపీడనలో మరుగుతున్న భారతమాత దాస్య శృంఖలాల్ని ఛేదించి భారతావనికి స్వేచ్ఛావాయువుల్ని ప్రసాదించి భారతదేశాన్ని సర్వసత్తాక ప్రజాస్వామిక గణతంత్ర రాజ్యంగా ప్రపంచ దేశాల ముందు సగర్వంగా నిలబెట్టినటువంటి మహానుభావులందరూ, అటువంటి మహానుభావుల్ని హర్ ఘర్ తిరంగా సందర్భంగా ప్రత్యేకంగా వారిని స్మరించుకుంటూ వారు చూపించినటువంటి మార్గంలో ఇవాళ మనందరం కూడా ప్రయాణం చేయాల్సినటువంటి ఆవశ్యకతను గుర్తు చేసుకుంటూ, ఎందువల్లనంటే ఈ దేశంలో భిన్న జాతులు, భిన్న సంస్కృతులు, భిన్న భాషలతో అలరి ఒప్పారుతున్నటువంటి ఈ దేశం, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వివిధ రూపాల్లో ఉన్నటువంటి ఈ దేశాన్ని ఒక్క తాటి మీద నడిపించగలిగేది మనందరం ఒకటే అనేటువంటి జాతీయత భావాన్ని మన మనసుల్లో పాదుకొల్పగలిగేది ఈ మువ్వన్నెల జెండా అనేటువంటి మాటని మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఆ జెండా నీడలో మనందరం కూడా ఈ దేశాన్ని సుసంపన్నం చేయటానికి, ముఖ్యంగా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచనల మేరకు, ఆయన కృషి మేరకు రాష్ట్రంలో మనకి దార్శనికుడైనటువంటి నాయకుడైనటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఆ జెండా ఇచ్చేటువంటి స్ఫూర్తి ఇవాళ మనందరం మళ్ళీ గుర్తు చేసుకోవాలి.
రెండు వేల ఇరవై రెండులో ఆ రోజు జరిగినటువంటి ఆజాదీ కా అమృతోత్సవ కార్యక్రమంలో మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారు హర్ ఘర్ తిరంగా అనేటువంటి మాటను చెప్పారు. ప్రతి ఇంటి మీద ఈ జెండా ఎగరాలి, ప్రతి మనిషిలోనూ ప్రతి భారతీయుని యొక్క హృదయాల్లో కూడా భారతీయ తత్వం, జాతీయతా భావం ఈ రెండు కూడా పెరిగినప్పుడు మనందరం కూడా సోదరులంగా కలిసిమెలిసి ఉండగలుగుతాం. ఈ సమాజంలో ఉండేటువంటి ఘర్షణలకు దూరంగా ఉండగలుగుతాం. మన జాతి, మన జాతీయత, మన భారతీయత అనేటువంటి మాటని మనం ముందుకు తీసుకువెళ్ళగలిగితే ఖచ్చితంగా మనలో సోదర తత్వం కానీ సుహృద్భావ వాతావరణం కానీ ముందుకు వెళతాయనేటువంటి మాటతోనే హర్ ఘర్ తిరంగా అనేటువంటి మాటని ఇవాళ మనకి చెప్తా ఉన్నారు. జెండా ఊంచా రహే హమారా విజయ విశ్వతి రంగా ప్యారా అన్నారు. మనకి గాలిలో అద్భుతంగా ఎగిరేటువంటి జెండా ద్వారా ప్రపంచ దేశాల ముందు మనందరం కూడా గుండెల నిండుగా ఊపిరిని పీల్చుకుని సగర్వంగా తలపైకెత్తుకుని మేము భారతీయులు అనేటువంటి మాటని చెప్పగలిగేటువంటి అద్భుతమైన శక్తి సామర్థ్యాలు మనకి ఆ జెండా కల్పిస్తుందనేటువంటి మాటని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. దానికి ఆద్యులు ఈ జెండా రూపకర్త పింగళ వెంకయ్య గారు ఈ ప్రాంతానికి చెందినవారు, మన ఆంధ్రదేశానికి చెందినవారు కావటం మన అదృష్టం. ఆనాడు వారు చూపించినటువంటి ఆ ప్రత్యేకత, ఆ మూడు రంగులతోటి మూవనెల జెండాని వారు ప్రారంభిస్తే ఆ రోజుల్లో గాంధీ గారి పిలుపు మేరకు రాట్నం అందులో మధ్యలో పెడితే, తర్వాతి కాలంలో ఈ దేశంలో అశోకుని చక్రం ఏ రకంగా అయితే ధర్మానికి, న్యాయానికి, నిబద్ధతకి ఉందో ఆ అశోక చక్రం ఉండాలనేటువంటి తర్వాతి నాయకుల యొక్క ఆలోచనల మేరకు అశోక చక్రాన్ని మనం జెండాలో పెట్టుకుని ఇవాళ మనందరం కూడా సగర్వంగా ఆ జెండాని మన చేత పట్టుకుని హర్ ఘర్ తిరంగా అనుకుంటూ మన ప్రతి ఇంటి మీద ఎగరవేసేటువంటి కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళటానికి ముఖ్యమంత్రి గారు ఇస్తున్నటువంటి స్ఫూర్తి, ఉప ముఖ్యమంత్రి గారు చూపిస్తున్న చొరవ, ఇవన్నీ కూడా మనకి బంగారు బాటని వేస్తాయనేటువంటి మాటని మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఎప్పుడైతే మన మనసుల్లో దేశభక్తి ఉంటుందో ఖచ్చితంగా సమాజాన్ని కూడా వృద్ధి చేసేటువంటి ఆలోచన మనకు వస్తుందనేటువంటి మాటని మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు మాకు అందించడం, మా శాఖ ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, మా డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా దీన్ని అత్యద్భుతంగా రూపుదిద్దడం అంతా మాకు లభించిన ప్రత్యేకమైనటువంటి అదృష్టంగా భావిస్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ధన్యవాదాలండి.